జాతీయ ఉపాధి హామీ పథకం బలోపేతానికి సంఘటితంగా కృషి చేయాలని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కమిడి సత్య శ్రీనివాస్ పిలుపునిచ్చారు. తాళ్లరేవు మండల ప్రజా సంఘాల కార్యాలయంలో సంఘం ఆధ్వర్యంలో ఉపాధి కూలీల జనరల్ బాడీ సమావేశం దుప్పి అదృష్ట దీపిక అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఉపాధి కూలీలకు కూలీ నాలుగు వందలు చేయాలని, నూట యాభై రోజుల పని దినాలు ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో ఉపాధి పని ఇచ్చిన సదుపాయాలని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. ఈ సందర్భంగా సంఘం బలోపేతానికి సభ్యత్వాలు చేయాలని అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వర్రావు అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం నాయకులు అత్తిలి బాబురావు, ఈశ్వరీబాయ్, వస్కారెడ్డి, విప్పర్తి శ్రీనివాస్, ఆదిలక్ష్మి, గంటా గోపి తదితరులు పాల్గొన్నారు.
చాటాలే ఓ మహిళ బాధలు బ్రతుకులు ఎన్నాళ్ళే, నీవు ఎదిరించి లోకం పోకడ మార్చాలే, నీవు ఎదిరించి లోకం పోకడ మార్చాలే. జీవితమే ఒక రథమైతే స్త్రీ పురుషులు రథ చక్రాలు, ఒంటరిగా సాగదు పయనం, ఇద్దరికి జంట అవసరం. ఆడపిల్ల కట్నం ఎందుకు ఇవ్వాలే, పురుషుని కోరికల యంత్రం ఎందుకు కావాలే, పురుషుని కోరికల యంత్రం ఎందుకు కావాలే. ఓ మహిళ బాధలు బ్రతుకులు ఎన్నాళ్ళే, నీవు ఎదిరించి లోకం పోకడ మార్చాలే.
ఇప్పుడు ఇస్తున్నటువంటి కూలీ సరిపోదు, కనీసం ఆరు వందల రూపాయలైనా పెంచాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అప్పుడే పదేళ్ళ నుంచి ఆరు వందలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మూడు వందలకు వచ్చింది పరిస్థితి. ఎక్కడి నుంచి వంద నుంచి అమ్మా మీరు మాట్లాడుతున్నారు ఎందుకు అలాగా? ఖచ్చితంగా ఈ సంవత్సరం నాలుగు వందల రూపాయలు పెంచాల్సిందే అని మనం డిమాండ్ పెడితే ఎలా ఉంటుందో ఆలోచించండి. అలాగే రెండు వందల రోజులు కాదు పని, కనీసం నూట యాభై రోజులు పెంచాలని చెప్పి డిమాండ్ పెట్టాలని చెప్పి అంటున్నాం. ఇది ఉపాధి పరిస్థితి. ఉపాధి గురించి కూడా చెప్పారు, ఎప్పుడు వచ్చింది ఏంటనేటువంటిది చెప్పారు. ఎప్పుడు వచ్చిందో, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో చెప్పారు. ఎందుకు వచ్చింది ఉపాధి, ఎందుకు వచ్చింది అసలు అంటే రెండు వేల ఐదులో వచ్చింది కేంద్రంలో, మనకి జిల్లాలో రెండు వేల ఏడులో వచ్చింది. అంటే ఉపాధి పని చెప్తే తప్ప కూలీలకి పని లేని పరిస్థితులు వచ్చాయి కాబట్టి కదా వచ్చింది. ఇప్పుడు ఇది పదిహేడు సంవత్సరాల క్రితమే ఆ పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు ఇంకా పెరిగాయి. ఆనాడికే వ్యవసాయ పనులు తగ్గిపోయి కూలీలు వలసలు పోతున్న పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఉపాధి హామీ పెడితే తప్ప కూలీల్ని మనం బతికించలేమని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఆలోచిస్తాయి కాబట్టి ఈ పథకం వచ్చింది. ప్రభుత్వాలు కేవలం ఆలోచించేసి కూర్చుని.